మోషే ఏమంటున్నాడు? అది అతి పరిశుద్ధమైనది కదా, ఎందుకు తినలేదు నువ్వు? ఒకటి అది విశేషమైనది, రెండో అది పరలోక సంబంధమైంది, మూడోది అతి పరిశుద్ధమైంది. అది అల్లటప్పగా పాలు పొందే కూటం కాదు, అది చాలా పరిశుద్ధమైందంట. అది ఆలయంలో తిన. ఇంట్లో మరణం సంభవించిన కారణంగా కూడా పాలు పొందలేకపోతే, ఎందుకు పాలు పొందలేవు నువ్వు? దానికైనా సంజాయిషి చెప్పుకోవాల్సి వచ్చింది. చూస్తున్నాడు కదా పరిస్థితులు, అలా అడగొచ్చునా అని నిరసన కూడా పెడతాడు అంటున్నాడు. అక్కడ అహరోను కాబట్టి అంత మరణం ఇంట్లో సంభవిస్తే, ఎదిగిన కొడుకులు ఇద్దరు చచ్చిపోతే, అది కూడా ఆలయంలో చచ్చిపోతే, అది కూడా సేవ చేస్తూ చచ్చిపోతే నిరసన కూటం ఎట్లా? పశ్చాత్తాపం వ్యక్తం చేశాడు. తప్పు అయిపోయిందండి, చేయలేకపోయింది, కరెక్టే. అదే మనసు అంటే. వేల తరాలకి దేవునికి స్తోత్రం. అహరోను క్రమం కొనసాగిందంటే ఉత్తినే ఉన్నాడండి మనిషి. వచ్చే ఆశీర్వాదం కొన్ని తరాలకు సరిపడండి.